నేపాల్లో చిక్కుకుపోయినటువంటి వారిని సురక్షితంగా స్వస్థలాలకు తీసుకురావడంలో ఏపీ మంత్రి నారా లోకేష్ కీలకంగా వ్యవహరించారని చెప్పవచ్చు. అయితే 2 రోజులుగా ఏపీ సచివాలయంలో ఉంటూ పర్యవేక్షించారు నారా లోకేష్. కేంద్ర ప్రభుత్వ సహాయంతో దాదాపు 140 మందికి పైగా స్వస్థలాలకు రప్పించడంలో సక్సెస్ అయ్యారు. అయితే దీనిపైన లోకేష్ గారు సర్వత్రా అభినందనలు వెల్లువెత్తున్నాయి ఆయనకి. ఈ క్రమంలో షాకింగ్ విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. కర్నూలు జిల్లాకు చెందినటువంటి టీడీపీ ఎమ్మెల్యే, అతని ఎమ్మెల్యే గారి భార్య, అతని కుటుంబ సభ్యులు నేపాల్లో చిక్కుకుపోయినట్లు సమాచారము. తక్షణ సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని వారితో బాధితులతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే నేపాల్లో అల్లర్లు జరిగినటువంటి సంగతి తెలిసిందే. ఈ తరుణంలో అక్కడ భారత రాయబార కార్యాలయంతో అనుసంధానం చేస్తూ పనిచేశారు లోకేష్ గారు. నేపాల్లో చిక్కున్నటువంటి వారిని ఇక్కడకు రప్పించేటటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు 140 మందికి పైగా స్వస్థలాలకు చేరుకున్నారు ఆ క్రమంలో. అయితే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి భార్య సుజాతమ్మ, కూతురు నివేదితతో పాటు సహా 83 మంది యాత్రికులు నేపాల్లో చిక్కుకుపోయారు అన్నటువంటి సమాచారం వెలుగులోకి వచ్చింది. పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నట్లు తెలుస్తుంది. వీరు ఈ నెల 5న మానస సరోవర యాత్రకు వెళ్ళారు వీళ్ళు. ఈ క్రమంలో నేపాల్ గంజ్ ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడ నుంచి కాఠ్మండు రావాల్సినటువంటి పరిస్థితి ఉండగా హోటల్ గదులు ఖాళీ చేయలేదు. లగేజ్తో పాటు విలువైనటువంటి సామాగ్రిని అక్కడే ఉంచారు. అయితే వీరు బస చేస్తున్నటువంటి హోటల్ పైన ఆందోళనకారులు దాడులు చేశారు. ఈ క్రమంలో యాత్రికుల డబ్బు సుమారు 50 లక్షల రూపాయల వరకు కూడా కాలిపోయినట్లు సమాచారం. అయితే ఆ సమయంలో వీరు హోటల్లో లేకపోవడం పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నట్టు అయింది. ప్రస్తుతం వీరంతా డిబేట్ పరిధిలో క్షేమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కోట్ల సుజాతమ్మతో మంత్రి నారా లోకేష్ ఫోన్లో మాట్లాడారు. ఆమెతో పాటు తోటి యాత్రికులకు కూడా ధైర్యం చెప్పారు. ఎలాంటి సహాయం కావాలన్నా చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు. ఈ ఘటనతో యాత్రికులు ఆందోళనకు గురైనట్లు తెలుస్తోంది. అయితే వారంతా క్షేమంగా ఉండటంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. నేపాల్లో 12 ప్రాంతాల్లో 217 మంది ఏపీ వాసులు ఉన్నట్లుగా అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విమానంలో దాదాపు 144 మంది వచ్చారు. విశాఖకు చెందినటువంటి వారు 104 మంది, రేణిగుంటలో 40 మంది దిగారు. మరో 40 మంది రాయలసీమకు చెందినటువంటి వారు ఉన్నారు. స్వస్థలాలకు చేరుకున్న వారు రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. అట్లాగే ఎమ్మెల్యే గారి కుటుంబాన్ని ఇతరులను తీసుకొచ్చేటటువంటి సురక్షితంగా తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి సందర్భం. నమస్తే.